అందరికీ నమస్కారం. పూజా వేదికకు స్వాగతం. ఈరోజు మనం పూరీ జగన్నాథ ఆలయ విశేషాలు మరియు సాంప్రదాయాల గురించి తెలుసుకుందాం. పూరీ జగన్నాథ ఆలయం భారతదేశంలోని ఒడిస్సా రాష్ట్రంలోని పూరీ పట్నంలో తూర్పు తీరంలో ఉన్న ఒక అత్యంత ముఖ్యమైన హిందూ దేవాలయం. విష్ణుమూర్తి ఇక్కడ జగన్నాథ స్వామిగా కొలువై ఉన్నారు. పూరీ నగరాన్ని శంఖక్షేత్రం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే నగరం యొక్క ఆకృతి శంఖం వలె ఉంటుందని నమ్ముతారు. పురాతన గ్రంథాలలో దీన్ని పురుషోత్తమ ధామం, శ్రీక్షేత్రం మరియు జగన్నాథపురి అని కూడా పిలుస్తారు. పూరిలోని ప్రధాన దేవతలు జగన్నాథుడు, ఆయన అన్న బలభద్రుడు, చెల్లి సుభద్రాదేవి. వీరి విగ్రహాలు ఇతర హిందూ దేవాలయాల్లో విగ్రహాల కంటే చాలా ప్రత్యేకంగా ఉంటాయి. వీటిని చెక్కతో తయారు చేస్తారు. ఈ మూర్తుల విగ్రహాలు తయారు చేయడానికి వేప చెట్టు చెక్కని ఉపయోగిస్తారు. ఈ విగ్రహాలను ప్రతి పన్నెండు లేదా పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి మారుస్తారు. ఈ ప్రక్రియను నవకలేభర ఉత్సవం అని అంటారు. నవకలేభరం అంటే కొత్త శరీరం అని అర్థం. ఈ ఉత్సవ సమయంలో పాత విగ్రహాల నుండి బ్రహ్మ పదార్థం అంటే ఆత్మ పదార్థం అని పిలువబడే కొత్త పదార్థాన్ని కొత్త విగ్రహాలలోకి మారుస్తారు. ఈ బదిలీ అత్యంత గోప్యంగా జరుగుతుంది. ఎంతో నియమనిష్టలతో నిర్వహిస్తారు. ప్రధాన పూజారి కళ్ళకు గంతలు కట్టి చేతులకు వస్త్రాలు చుట్టుకుని ఈ తంతును నిర్వహిస్తారు. పూరీ జగన్నాథ్ ఆలయంలో ప్రతిరోజు స్వామికి యాభై ఆరు రకాల పదార్థాలను ఆరు విడతలుగా సమర్పిస్తాడు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే వంటలు తయారయ్యేటప్పుడు ఎలాంటి వాసన రాదు. కానీ ఆ జగన్నాథుడికి నివేదించిన వెంటనే గుమగుమలాడుతాయి. మహాప్రసాదాన్ని అందరూ స్వీకరించవచ్చు. పూరీ జగన్నాథ్ ఆలయ శిఖరంపై ఉన్న సుదర్శన చక్రానికి నీలి చక్రం అని పేరు. ఇది ఇరవై అడుగుల ఎత్తు, తొమ్మిది వందల కిలోల బరువు కలిగి ఉంటుంది. పూరీ క్షేత్రంలో ఏ దిక్కు నుండి చూసినా ఈ చక్రం మన వైపు తిరిగి ఉన్నట్లుగా కనిపిస్తుంది. ప్రతిరోజు ఒక త్రిభుజాకార పతాకాన్ని ఎగరవేస్తారు. ఈ పతాకాన్ని పతిత పావని అని పిలుస్తారు. దీని దర్శనం మూలమూర్తుల దర్శనంతో సమానమని భావిస్తారు. ఈ పతాకాన్ని ప్రతిరోజు మారుస్తారు. పూరి జగన్నాథులోని రథయాత్ర ప్రపంచ ప్రఖ్యాతి పొందింది. ఈ పండుగ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం శుక్లపక్ష విదియ నాడు నిర్వహిస్తారు. రథయాత్రలో ఒక మహా అద్భుతం, దైవం ప్రజల మధ్యకు వస్తుందని, దైవిక అనుగ్రహం అందరికీ అందుబాటులో ఉంటుందని చాటి చెప్తుంది. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే సాధారణంగా ఊరేగింపుకు ఉత్సవ విగ్రహాలను తీసుకువస్తారు. కానీ పూరీ క్షేత్రంలో మాత్రం మూలమూర్తుల విగ్రహాలనే రథయాత్రలో ఉంచుతారు. ఆలయ నిర్మాణ శైలిలోని ప్రత్యేకతలు, నీడపడని రహస్యం, నీలి చక్రం, జగన్నాథుడికి సమర్పించే నైవేద్యాలు, రథయాత్ర, ఇటువంటి అద్భుతాలు ఎన్నో భక్తులలో ఎంతో ఆసక్తిని కలగజేస్తాయి.
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై.